వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా, యోగ భూమి జన్మ భూమి దివ్య భూమిరా. వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా. దీక్ష పూను సోదరా దేశ సేవ చెయ్యరా, దీక్ష పూను సోదరా దేశ సేవ చెయ్యరా. వందే మాతరం అందాం అందరం, వందే మాతరం అందాం అందరం. వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా, యోగ భూమి జన్మ భూమి దివ్య భూమిరా. సత్యశీలి హరిశ్చంద్ర సత్యము నిలిచినదిక్కడే, త్యాగశీలి శిబి యొక్క త్యాగము వెలిగినదిక్కడే, దానశీలి దైత్యరాజు బలి మారినదిక్కడే, దానశీలి దైత్యరాజు బలి మారినదిక్కడే. వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా, యోగ భూమి జన్మ భూమి దివ్య భూమిరా. వందే మాతరం అందాం అందరం, వందే మాతరం అందాం అందరం. ఛత్రపతి శివాజీ ధ్వజమెత్తిన సంభాజీ, వీరనారి రుద్రమ్మ ఏలెను ఈ నేలనమ్మ. ఛత్రపతి శివాజీ ధ్వజమెత్తిన సంభాజీ, వీరనారి రుద్రమ్మ ఏలెను ఈ నేలనమ్మ. వీరనారి ఝాన్సీరా ఎదిరించెను దొరలనే, వీరనారి ఝాన్సీరా ఎదిరించెను దొరలనే, శివంగిలా సిపాయిలను జడిపించెను ఇచటరా. వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా, యోగ భూమి జన్మ భూమి దివ్య భూమిరా. దీక్ష పూను సోదరా దేశ సేవ చెయ్యరా. వందే మాతరం అందాం అందరం, వందే మాతరం అందాం అందరం. పగబట్టిన పాంచాలి మగువ మాంచాలిరా, భగత్ సింగు భవతల్యం బలి అయినదిక్కడే, మన్యవీరుడల్లూరి అమరుడైనదిక్కడే. వందే మాతరం. స్నేహముగా మెలగరా సామరస్యం చూపరా, స్నేహముగా మెలగరా సామరస్యం చూపరా, మనమంతా ఒకటేనని విశ్వమంత చాటరా, మనమంతా ఒకటేనని విశ్వమంత చాటరా. వేద భూమి జ్ఞాన భూమి కర్మ భూమిరా, యోగ భూమి జన్మ భూమి దివ్య భూమిరా. వందే మాతరం అందాం అందరం. అన్నదాత చూడు కష్టించెను ఎన్నడు, అన్నదాత చూడు కష్టించెను ఎన్నడు, సిరులిచ్చే రైతన్న మా ప్రాణం నీవన్నా, ఎన్నడు నిను మరువమన్న ఇదే మా ప్రమాణమన్న. నిరంతరం తరంతరం మన కోసం తపించెను, నిరంతరం తరంతరం మన కోసం తపించెను, అనునిత్యం తను ఇలలో పేదరికం పొందెను, అనునిత్యం తను ఇలలో పేదరికం పొందెను. జై కిసాన్, జై కిసాన్. వేద భూమి జ్ఞానభూమి కర్మభూమిరా, యోగ భూమి జన్మభూమి దివ్య భూమిరా. దీక్షభూను సోదరా దేశ సేవ చెయ్యరా, దీక్షభూను సోదరా దేశ సేవ చెయ్యరా. వందే మాతరం అందాం అందరం. రేయనక పగలనక రాక్షస సంహారమునకు, ఉగ్ర రాక్షస సంహారమునకు క్షణక్షణం అనుక్షణం తమ ప్రాణాలొడ్డిరి, మన ప్రాణం నిల్పిరి. నమస్కృతులు నమస్కృతులు మన సైనిక సోదరులకు. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. వందే మాతరం అందాం అందరం, వందే మాతరం అందాం అందరం. వేదభూమి జ్ఞానభూమి కర్మభూమిరా, యోగభూమి జన్మభూమి దివ్యభూమిరా. జై హింద్.